డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట బీసీ జిల్లా అధ్యక్షులు సంసాని రామకృష్ణ ఆధ్వర్యంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన సర్వేను ఆదర్శంగా తీసుకుని మన ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీల యొక్క కులగణన సర్వేను చేపట్టి అభివృద్ధికి నోచుకోనటువంటి బీసీ వర్గాలను బీసీలకు అండగా ఉండి ప్రభుత్వం అన్ని విధాల మేలు చేసే విధంగా సర్వే నిర్వహించాలని రామకృష్ణ కోరారు.
మా స్టేట్ ప్రెసిడెంట్ కేసీ శంకర్రావు ఆదేశాల మేరకు కలెక్టర్ గారిని చేరడం జరిగింది. బీసీ సంక్షేమ తరపున వలన వాళ్ళందరినీ ఐకమత్యం చేసి ఇంటింటికి తిరిగి వాళ్ళందరినీ పరిగణలో తీసుకోవాలని కోరుతున్నాం. కుల బీసీ.
కొల్లు రాంబాబు అండి, బీసీఏ. ఈరోజు మా సంసాని రామకృష్ణ గారి ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ కోనసీమ జిల్లా అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. బీసీ కులగణన తెలంగాణ రాష్ట్రంలో ఎలాగైతే జరుగుతుందో మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా కులగణన చేసి బీసీలకి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ మేము జాయింట్ కలెక్టర్ గారిని కలెక్టర్ గారిని కలిసి వినపత్ర వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా బీసీ కులాలు నూట ముప్పై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఆ కులాలు ఇంచుమించు మేము అరవై శాతం రాష్ట్రంలో అరవై శాతం పైగా బీసీలు ఉన్నప్పటికీ కూడా బీసీలని మామూలు రాజకీయ పరంగా కానివ్వండి, ఏ ఏ రకంగా బీసీలు వెనకబడి ఉన్నాం కాబట్టి ఈ కులగణన చేసి మాకు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం.
అధ్యక్షులు కేశన శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఆయన ఆదేశాల అనుసారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఆయనకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏంటంటే బీసీల యొక్క కులగణన ఇంటింటికి కులగణన చేయాలని చెప్పేసి మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే తెలంగాణలో కూడా కులగణన ఇంటింటికి చేస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో బీసీ కులాలన్నింటినీ కూడా ఇంటింటికి సర్వే చేసి బీసీ కులగణన చేయాలనేసి నినాదంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే బీసీల్లో చాలా మంది పేదలు, నిరక్షరాస్యులు, అనేక విధాలుగా ఇబ్బందులు గురైనటువంటి బీసీలు ఎంతో మంది ఉన్నారు. సుమారు యాభై ఐదు కులాల కంటే నూట యాభై ఐదు కులాల కంటే ఎక్కువ ఉన్నాయి బీసీల్లోని. అందరి పరిస్థితి చాలా దుర్బలంగా ఉంది. అందుకోసం బీసీ కులగణన జరిపి మా బీసీలను ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వానికి సూచించడం జరిగింది.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.